స్వచ్ఛమైన ఉప్పాడ పట్టు నేత చీరలండి. డైరెక్ట్గా మగ్గం నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఫోల్డింగ్ కూడా చేయలేదనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిందామని చెప్పేసి 3 చీరలు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ సారీ వచ్చేసి మస్టర్డ్ విత్ పింక్ అనమాట. బార్డర్ వచ్చేసి మస్టర్డ్ బార్డర్ వచ్చి చిన్న జరీ బార్డర్ అయితే రావడం జరుగుతుంది. సింపుల్గా కోరుకునే వాళ్ళకి చాలా చాలా అయితే బాగుంటుంది అనమాట. ప్యూర్ ఉప్పాడ పట్టు నేత చీర, స్వచ్ఛమైన నేత చీర, మగ్గం మీద తయారు చేసిన చీరలండి. డైరెక్ట్గా మగ్గం నుంచి వచ్చిన తర్వాత మనం డైరెక్ట్గా ఇంకా ఫోల్డింగ్ కూడా అవ్వలేదనమాట. అందుకనే ప్రతి పొర కట్టు చెంగు వరకు కూడా ఒకసారి అయితే నేనైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగే మిగతా 2 చీరలు కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. శారీ అంతా కూడా రాణి పింక్ విత్ మస్టర్డ్ అండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది పళ్ళు పాటు మస్టర్డ్. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. సేమ్ పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో, బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలరు బ్లౌజ్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి రాయల్ బ్లూ విత్ మస్టర్డ్ అనమాట. ఒక్క పళ్ళు ప్రతి చీర కూడా మస్టర్డ్ అయితే నేయడం జరిగింది. ప్రజెంట్ ట్రెండింగ్ అయితే ఉంటుంది. సారీ చూస్తున్నారు కదా, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు అండి. సారీ పేరు వచ్చేసి ప్యూర్ ఉప్పాడ పట్టు బటర్ఫ్లై డిజైన్ సారీస్ అనమాట. కట్టు చెంగు వరకు కూడా ఏ విధంగా ఉంటుంది ఏంటన్నది నేను వీడియో అయితే తీసి పెడుతున్నానండి. మన మగ్గం మీద తయారైన చీరలు ఆల్రెడీ నేను మగ్గం వేసిన చీరలు చాలా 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 అయితే వీడియోస్ అయితే పెట్టాను. చాలామంది అయితే కొంచెం ప్రత్యేకించి నేర్పించుకున్నారు కూడానే. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ గ్రూప్ లింక్ ఇచ్చానండి, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇచ్చాను, గ్రూప్ లింక్ ఇచ్చాను, వాట్సాప్ డైరెక్ట్గా వాట్సాప్ రావడం కూడా లింక్ ఇచ్చాను. ఎవరైనా కల్లా జాయిన్ అవ్వచ్చండి. వాట్సాప్లో రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తాయి. ఎవరికైనా సారీస్ ఏదైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ కలర్స్ నచ్చలేదండి నాకు, ఇందులో కలర్స్ కావాలి అంటే కనుక కలర్స్ కూడా ఒకసారి అయితే నేనైతే ఫొటోస్ అవైలబుల్గా ఉన్నాయన్నీ కూడా ఫొటోస్ అయితే తీసాను అనమాట. ఆ ఫొటోస్ కూడా మీకు పెడతాను. మీరు చూస్తున్నారు కదండి, అది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ సారీ వచ్చేసి మిర్చి రెడ్కి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి, పళ్ళు వచ్చి ఇలా మస్టర్డ్ అయితే వస్తుంది. సారీ వచ్చేసి టమాటో రెడ్ కలర్ అనమాట, మిర్చి రెడ్ అంటాం కదండి, ఆ కలర్ అనమాట. చాలా ఎక్సలెంట్గా అయితే రావడం జరిగింది. నేత ప్రతిదీ కూడా మనం మగ్గం మీద తయారు చేసిన చీరలు మాత్రమే వీడియో తీసి అయితే పెడుతున్నానండి. ఎవరికైనా సారీ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పెట్టండి. లేదండి ఇందులో నాకు అవైలబుల్ కలర్స్ కావాలంటే కనుక ఏదో ఒకసారి స్క్రీన్ షాట్ తీసి నాకు అవైలబుల్ కలర్స్ పెట్టండి అని చెప్పండి. ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ ఫోటో అడగండి, ఫోటో పెడతాను. లేదు వీడియో అయితే వీడియో అడగండి, వీడియో పెడతాను. ఎందుకంటే చీర కట్టు చెంగు వరకు కూడా నేనైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నానండి, ప్రతి ఒక్కరికి అర్థం కావాలనే ఉద్దేశంతో. ఓకేనండి. ఇంకా మన ఛానల్లో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మీ యొక్క కామెంటే మాకు చాలా చాలా వాల్యుబుల్ అండి. హ్యాపీ షాపింగ్ అండి. దివ్య హ్యాండ్లూమ్ అండి.